నమస్తే అండి. అమరావతి దేవతల రాజధాని అంటూ చంద్రబాబు నాయుడు గారు చాలా సందర్భాల్లో అనేటటువంటి విషయం అందరికీ తెలిసిందే. అయితే దానికి కౌంటర్గా ఒక ఆయన కాస్తంత డిఫరెంట్గా కామెంట్ చేసినటువంటి పరిస్థితి. అది ఎంత వివాదాస్పదమైందంటే 5 ఏళ్ళు కూడా ఆయన మీదనే. ఆయన ఎవరు అంటే కేంద్ర మాజీ మంత్రి ఒకరు. అమరావతి దేవతల రాజధానిగా చంద్రబాబు గారు అనేదానికి చంద్రబాబు గారికి అత్యంత సాన్నిహితుడుగా ఉన్నటువంటి వ్యక్తి, ఇప్పుడున్న సాన్నిహిత్యం ఉందో లేదో తెలియదు కానీ సాన్నిహిత్యంగా ఉన్నటువంటి వ్యక్తి, ఆయన స్ట్రాంగ్గానే కౌంటర్ ఇచ్చారు ఆయనకి. కేంద్ర మాజీ మంత్రి చింతా మోహన్ ఏమనంటే, అమరావతిలో ఎక్కడ తిరిగినా దేవుళ్ళు కనబడలేదు, దేవతలు కనబడలేదు, కనబడరు. అమరావతిలో అరటి చెట్లు, కర్రతుమ్మ చెట్లు మాత్రమే కనిపిస్తున్నాయి. కానీ శ్రీకాళహస్తిలో కానీ, తిరుపతి వెళ్ళినా కానీ, కాణిపాకంలో కానీ ఎక్కడికి వెళ్తే అక్కడ దేవుళ్ళు దేవతలు కనిపిస్తున్నారు. మరి వీటిని దేవతల ప్రదేశంగా అంటారు కానీ, అంటే ఓకే, కానీ మరి అమరావతిలో కనిపించేవేంటి? కర్రతుమ్మ చెట్లు, అరటి చెట్లు అట్లాంటివే కదా. అమరావతిలో ఏ దేవుళ్ళు కనిపిస్తారో నాకైతే ఏంది తెలియదు. కానీ 26 జిల్లాల ప్రజలు పన్నులు కడుతున్నారని, అవి కాకుండా రాష్ట్ర ప్రభుత్వం 57,000 కోట్లు అప్పులు తీసుకొచ్చిందని, వాటికి గ్యారంటీలు కూడా పెట్టి తీసుకొచ్చారని, అంటే ఈ 57,000 కోట్ల రూపాయలు గుంటూరు జిల్లా అమరావతిలోనే ఖర్చు చేస్తున్నారని, వీళ్ళేమో అక్కడ అంతస్తుల మీద అంతస్తులు కడుతున్నామని చెబుతున్నారు. కృష్ణానది తీర పరివాహ ప్రాంతంలో 50 అంతస్తులు కట్టడం అన్నది ఎలా సాధ్యపడుతుంది? అది అసాధ్యమైనటువంటిది. ఒక మూరడు భూమిలోకి తవ్వితేనే నీళ్లు బయటకు వచ్చేటటువంటి పరిస్థితి అక్కడ ఆ కృష్ణానది పరివాహక ప్రాంతము. ఇది అందరికీ తెలిసిన విషయమే. అట్లాంటి ప్రాంతంలో ఎలా 50 అంతస్తులని, అంతస్తుల మీద అంతస్తులని ఇట్లాంటి బిల్డింగ్లు ఎలా కట్టేస్తారు? ఇది అసాధ్యము అని ఆయన ఆరోపిస్తున్నటువంటిది. ముఖ్యమంత్రికి బంధుప్రీతి ఎక్కువ, మంత్రులు వాళ్ళ బంధువులు అమరావతి చుట్టూ బినామీ పేర్లతో 100, 200 ఎకరాలు భూములు కొనుగోలు చేసుకున్నారని ఆరోపించారు. అక్కడ ఎక్కువ బినామీ పేర్లతోటే భూములు ఉన్నాయి కాబట్టి దాని భూముల తాలూకా వాల్యూ పెంచుకోవటానికి అక్కడ అమరావతి కట్టాలని వారు అనుకుంటున్నారని, ఆస్ట్రేలియా, మలేషియా ముఖ్య పట్టణాలలో ఇట్లాంటి పట్టణాలు కట్టాలని అనుకుని ఫెయిల్ అయ్యారని, అలానే చంద్రబాబు అమరావతిలో ముఖ్య పట్టణాన్ని చంద్రబాబు కట్టే పరిస్థితి ఉండదని, అది ఖచ్చితంగా సాధ్యపడదంటున్నారు ఆయన. ముఖ్యమంత్రి చంద్రబాబు గారు లయ తప్పాలనుకుని లయ తప్పారు, దారి తప్పారంటూ ఆయన విమర్శలు చేశారు.
ఈ మధ్య కాలంలో జీరో కరప్షన్ గురించి చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతున్నారు. కానీ ఆయన సొంత నియోజకవర్గం కుప్పంలో పోలీస్ స్టేషన్లలో, ఎంఆర్ఓ ఆఫీసుల్లో ఎక్కడ చూసినా డబ్బు లేనిదే పని కావటం లేదని, ఒక 10% ఎమ్మెల్యేలు కూడా లాభాలు తీసుకోకుండా పని చేయడం లేదని ఆయన ఈ విధంగా ఆరోపించారు. అలాగే ఇంకా అందరూ సంపాదనలో పడ్డారని చాలా కామెంట్స్ ఆయన చేశారు. ఇది చాలదా అంటూ ఇంక ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఏమొచ్చి 40,000 ఎకరాలు, 50,000 ఎకరాలు తీసుకోవాలి అనేటటువంటి విధంగా ఆయన చెప్తున్నటువంటిది. నిజంగా దీనికి వీళ్ళు పెంచుతున్నటువంటి హైక్, అమరావతి పైన పెంచుతున్నటువంటి అంచనాలు, హైక్ చూస్తుంటే ఆంధ్ర రాష్ట్రం ఏ విధంగా, ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తు ఏ విధంగా ఉంటుంది, ఎట్లా ఉంటుంది, దీనిలో పాజిటివ్ ఎంతవరకు, నెగిటివ్ ఎంతవరకు అన్నది అగమ్యగోచరంగా అనిపిస్తుంది. దీనిపైన మీ కామెంట్ తెలియచేయండి. నమస్తే.